హాయ్ ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంచి మంచి స్టోన్స్ దొరికాయి ఫ్రెండ్స్. అందుకే మీకు చూపించాలని చూస్తున్నాను. చూడండి, చూడండి, ఎంత దూరం వచ్చేసాను నేను ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు నాకు ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ రాయి దొరికింది. ఇది చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నాకు చాలా రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. వాన భలే పడింది మా ఊళ్ళో అయితే, కానీ వానలో చూద్దామని వచ్చాను. కానీ చాలా రోజుల నుంచి రాలేదు కదా, ఈరోజు అయితే దొరికాయి ఫ్రెండ్స్ ఈ రాళ్ళు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది దొరికింది ఫ్రెండ్స్, పింక్ కలర్ రాయి. చూడండి ఎంత బాగుందో, చూశారు కదా. ఈ రాయి అయితే పింక్ కలర్ రాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత, చూడండి ఎండకు కూడా ఎంత బాగుందో. వానలు పడ్డాయి ఫ్రెండ్స్. అందుకే ఫ్రెండ్స్ ఇక్కడ తిరుగుతున్నది నేను. మా అక్క కూడా చెప్తుంది కదా, ఇక్కడ మంచి స్టోన్స్ దొరికే అవకాశం ఉందమ్మా అని. చూడండి, ఇదేం రాయి చూడండి ఫ్రెండ్స్, డైమండ్ లాగుంది ఫ్రెండ్స్. ఇది రోజ్ కలర్ చూడండి, మీకు కనబడుతుంది కదా కలరు, ఎంత బాగుందో ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, రాయి చూడండి, ఎండకు చూపిస్తాను మీకు ఎట్టుంది రాయి. మంచి మంచి స్టోన్స్ దొరికాయి ఫ్రెండ్స్, చాలా దొరికాయి. కానీ రెండు పార్ట్లుగా పెడతాను ఫ్రెండ్స్, ఒకటే పెడితే చాలా ఎక్కువ అయిపోతుంది కదా, అందుకు రెండుగా చూపిస్తాను మీకు, పార్ట్ 1 పార్ట్ 2గా. కానీ ఈరోజు వాన అయితే పడింది కానీ ఇంతవరకు నేను రాలేదు ఈ పక్కకి. ఇది చూడండి, గోల్డ్ కలర్ రాయి, చూశారు కదా ఎలా ఉండే రాళ్ళన్నీ, చాలా బాగుండే కదా ఫ్రెండ్స్. చూడండి, ఇది దొరికింది ఫ్రెండ్స్ నాకు. అన్ని రాళ్ళు పార్ట్ 1 పార్ట్ 2గా చూపిస్తాను, మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. దీంట్లో ఒక మంచి రాయి అయినా దొరికిందేమో ఈరోజు. చూడండి, చూడండి ఈ రాళ్ళన్నీ ఎలా ఉండే. ఇదైతే మెరిసిపోతుంది ఫ్రెండ్స్, లైటింగ్ కూడా ఉన్నట్టుంది, అందుకే నేను తీసుకున్నాను. చూడండి, ఏమన్నా లైటింగ్ కనపడుతుందా చూడండి ఫ్రెండ్స్, దిబ్బలు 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 దిబ్బలుగా అన్నీ చూడండి ఎంత బాగుందో.
అందుకే ఫ్రెండ్స్ తిరుగుతున్నాను నేను మంచి మంచి స్టోన్స్ చూసుకోవాలని. మంచి చూడండి ఫ్రెండ్స్, ఇది దొరికింది ఫ్రెండ్స్ నాకు. చూడండి, అసలు ఏం రాయి ఇది తెలీదు. చూడండి ఎలా ఉంది ఈ రాయి, చాలా బాగుంది కదా, సాఫ్ట్గా ఉంది. చూడండి ఎంత బాగుందో ఇది. అంత ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈరోజు మంచి మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సన్న రాళ్ళు అయితే భలే ఉండే ఫ్రెండ్స్ ఎట్లో. అసలు ఏం రాళ్ళు అయ్యి తెలియడం లేదు నాకైతే. అది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, దీంట్లో వచ్చి పచ్చ కలరు, దీంట్లో ఎల్లో కలర్ రెండు కలిసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది రాయి చూడండి, గోల్డ్ కలర్ రాయి. ఇంత కింద కూడా పెట్టాను ఫ్రెండ్స్, మీరే చూడండి ఎట్టున్నాయి రాళ్ళు. చూడండి రాళ్ళు ఎలా ఉండే చూడండి, చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ అందరికీ తెలుసు కాబట్టి. చూడండి ఈ రాయి, ఇది చాలా అరుదుగా దొరుకుతుంది ఫ్రెండ్స్, ఎప్పుడన్నా దొరుకుతుంది. కానీ ఇలాంటి రాయి ఇంతవరకు నాకు దొరకలేదు ఇక్కడ. ఏం రాయి ఏమో మీరే చెప్పాలి, ఎందుకంటే మీకు తెలిసినంతగా ఎవ్వరికి తెలియదు ఫ్రెండ్స్. అందుకే మీకు అందరికి చూపిస్తున్నాను నేను. నేను కష్టపడినందుకే నా వంతు ఫ్రెండ్స్. ఆ దేవుడు ఎప్పుడు దయ తెలుస్తాడో తలుస్తాడో లేదో అది కూడా తెలియడం లేదు నాకైతే. మీ అందరి ఆదరణ తోడు ఉంటుందని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ ఎండకు వచ్చి నేను ఇంత కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మీకు లాస్ ఏం లేదు కదా ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఏం మెరుస్తుంది రాయి కూడా, మెరుస్తూ బాగా కనపడింది ఫ్రెండ్స్, అందుకే తీసుకున్నాను. ఇది కూడా ఎల్లో కలర్ ఆకుపచ్చ కలర్ కలిసి ఉంది ఇది. అసలు ఏం రాళ్ళ ఇది, జంప్స్ రాళ్ళేమో అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది చూస్తేనే కొంచెం డైమండ్ ఏమో అనుకుంటున్నాను. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎన్ని మంచి మంచి రాళ్ళు స్టోన్స్. ఎంత కష్టపడి తిరిగాను ఫ్రెండ్స్ మీ అందరికీ మంచి స్టోన్స్ చూపించాలని. ఎందుకంటే ఈ ఏట్లో కూడా ఉండేవి ఫ్రెండ్స్, కాకపోతే నేను టైం బ్యాడో ఏమో తెలియడం లేదు, దొరకడం లేదు అంతే. చూడండి ఇలాంటి రాళ్ళు అన్నీ ఇక్కడ ఉండేవి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుండయో.
చూసుకోండి. ఇప్పుడే ఇవన్నీ ఏంటో మీరు నాకు చెప్తారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. ఇదో చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి, ఇక్కడ ఉండే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇలాంటి రాళ్ళన్నీ. కానీ ఇక్కడ దొరికే మీకు చూపించగలను, లేని ఎట్టు చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు చెప్పండి. ఇంతసేపు మధ్యాహ్నం వచ్చి కష్టపడితే ఈ రాళ్ళన్నీ నాకు ఇప్పుడు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎట్టుండే రాళ్ళు అన్నీ ఇప్పుడు దాకా ఎతికాను ఫ్రెండ్స్ నేను. చూడండి, మంచి జంప్ స్టోన్స్, డైమండ్స్ అయితే నాకు కనపడలేదు ఫ్రెండ్స్. కానీ ఇలాంటి స్టోన్స్ అన్నీ ఉండేవి కాబట్టి నేను ఏదన్నా డైమండ్ కూడా ఉంటుంది అని ఆశతో తిరుగుతున్నాను ఫ్రెండ్స్ ఇక్కడ. అది వానలు పడితేనే, వాన పడితేనే వస్తున్నాను. ఎందుకంటే మాకు 2 రోజులు 3 రోజులు వానలు భలే పడుతున్నాయిలే, అందుకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ ఒకసారి చూసేయండి. ఎట్టుండయి, చాలా బాగుండయి కదా. అందుకే ఫ్రెండ్స్ ఇక్కడ ఆశగా తిరుగుతున్నాను నేను. దూరం దూరం పోవాలని నాకుంది, ఏం చేయాలి ఫ్రెండ్స్, ఎవరు తోడలేరు, బాగా అందుకు పోలేకపోతున్నాను ఫ్రెండ్స్ నేను. చూశారు కదా, ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో ఏమో. కష్టమైతే చేస్తున్నాను ఏదో. ఇలాంటి స్టోన్స్ దొరికే దగ్గర డైమండ్స్ ఉండవా ఫ్రెండ్స్? చూడండి ఎట్టుంది ఇట్లా స్టోన్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా ఇది. చూడండి, చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది అచ్చం డైమండ్ ఉన్నట్టు ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి, అందుకే ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి. ఈరోజు మీకు మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి కదా, చూపించాలనుకుంటున్నాను. చూడండి, ఇవి అయితే ప్రస్తుతానికి దొరికాయి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని దొరికితే ఇంకా సెకండ్ పార్ట్గా పెడతాను. ఇంకొన్ని రాళ్ళు కూడా ఉండి ఆడ పెట్టేసి వచ్చున్నాను ఫ్రెండ్స్, లేకుంటే ఈ పాటలో తీసేదాన్ని. అది కాక చాలా ఎక్కువ అయిపోద్ది, మీకు బోర్ కొట్టేస్తుందని నేను పెట్టలేదు ఫ్రెండ్స్. ఒక్కసారి సరదాగా చూస్తున్నాను కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏదో నాకు శక్తి మేరకు నేను చూపిస్తున్నాను, ఎక్కువ కాకపోయినా. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ నాకు ఈరోజు దొరికాయి friends. Like, share, subscribe friends.